ప్లీజ్ ఈ వీడియో నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా ప్రీతి చనిపోతానని బెదిరించడంతో ఇంకా సుమతి ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి ఇంకా సిద్ధమవుతుంది. ఇంకా వెళ్తూ వెళ్తూ జనార్దన్కి ఇంకా ప్రీతిని బాగా చూసుకోమని చెప్తుంది. నేను ఎక్కడున్నా నీ మంచి కోరుకుంటానని బాగా చదువుకోమని ఇంకా చెప్తుంది. ఇంకా మహాలక్ష్మి వెంటనే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోని అంటుంది. ఇంకా ప్రీతి దగ్గరికి వెళ్ళి ఇంకా సుమతి నువ్వు కోరుకున్నట్టే వెళ్ళిపోతున్నాను కదా అని ఇంకా తల మీద చేయి వేస్తుంటే ఇంకా చేయిని తోసేస్తుంది. రామ్ సీతలకి చెప్పకుండా వెళ్ళిపోతున్నానని చెప్పి ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇంకా అర్చన, గిరి, మహాలక్ష్మి ఇంకా ప్రీతి వాళ్ళేమో చాలా సంతోషంగా ఉంటారు. అర్చన మహా కంగ్రాట్స్ మహా, రామ్ సీతలు రాకుండానే ఆ టీచర్ని తరిమి కొట్టేశావు. ఇంకా ఈ ఎపిసోడ్లో మనందరం హ్యాపీ. కానీ ఆ టీచర్ ప్రీతి ఫ్రెండ్ విక్కీ మాత్రం బాధపడ్డారు. పాపం ఆ విక్కీ అనవసరంగా వచ్చి టీచర్ చేతిలో దెబ్బలు తిన్నాడు అని చెప్పి అంటుంది. ఇంకా మహాలక్ష్మి వాడు అనవసరంగా రాలేదు, నేనే ఫోన్ చేసి పిలిచాను అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అనగానే ఇంకా అర్చన ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నువ్వు రమ్మన్నావా, ఎందుకు అని అడుగుతుంది. ఇంకా మహాలక్ష్మి విద్యాదేవిని వెళ్ళగొట్టడానికి వాడిని రమ్మన్నాను, ప్రీతితో క్లోజ్గా ఉండమన్నాను, సినిమాకి తీసుకువెళ్ళమన్నాను. అది చూసి టీచర్ కోపం వస్తుందని నాకు తెలుసు, ఆమె రియాక్ట్ అవుతుందని నాకు తెలుసు. ఇంకా ప్రీతిని సూసైడ్ చేసుకోమన్నట్టు నటించాను. అలా టీచర్ ఇంటి నుంచి వెళ్ళిపోయింది. ఈ ఇంటికి పట్టిన శని వదిలిపోయింది, that is Mahalakshmi అని చెప్పి ఇంకా అంటుంది. ఇంకా అప్పుడు అర్చన తన మనసులో టీచర్ని ఇంటి నుంచి పంపించడానికి సొంత కూతురు దగ్గరే బాయ్ ఫ్రెండ్ని రప్పించి ఇంత నాటకం ఆడావా నువ్వు, డేంజర్ మహా అని చెప్పి ఇంకా తన మనసులో అనుకుంటుంది. ఇంకా సీత రాము సరదాగా మాట్లాడుకుంటూ ఇంకా ఇంటికి వస్తూ ఉంటారు. ఇంకా తన కోసం ఫైట్ చేసినందుకు ఇంకా thank you చెప్తుంది. ఈరోజు తాను చాలా ఎంజాయ్ చేశానని ఇంకా సీత రాముతో అంటుంది. ఇంకా మనసులో టీచర్ చెప్పడం వల్లే మామతో బయటికి రాగలిగాను అని టీచర్ ఎప్పుడు ఇంట్లో ఉండేలాగా చేయాలని అనుకుంటుంది. ఈ విషయం చెప్తే టీచర్ చాలా సంతోషిస్తారు అని చెప్పి అనుకుంటుంది. ఇంకా సుమతి వెళ్తూ ఉంటే ఇంకా మహాలక్ష్మి చిటికలు వేసి ఆపుతుంది. మహాలక్ష్మి సుమతితో నువ్వు ఈ ఇంటికి నవ్వుతూ వచ్చావు, ఏడ్చుకుంటూ వెళ్తున్నావు. ఈ మహాలక్ష్మికి ఎదురు వస్తే ఇలాగే ఉంటుంది, ఇప్పుడు నవ్వలేక ఏడుస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు సుమతి నీ అజ్ఞానం చూస్తుంటే నవ్వొస్తుంది మహాలక్ష్మి అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఇంకా మహాలక్ష్మి నన్నే పేరు పెట్టి పిలుస్తావా అని చెప్పి అంటే ఇంకా అప్పుడు సుమతి పెట్టింది పేరు పిలవడానికే కదా అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఇప్పుడు మహాలక్ష్మి నన్ను పేరు పెట్టి పిలవాలి అంటే ఒక అర్హత, హోదా, స్థాయి ఉండాలి అని అంటుంది. ఇంకా అప్పుడు సుమతి అహంకారానికి పేరు పెడితే అది నువ్వే అర్థమని అవుతుంది. నీ దుర్మార్గాలు అరాచకాలు ఎప్పటికైనా ఇలాగే కొనసాగుతాయి అనుకుంటున్నావా? ఏదో ఒక రోజు నీకు ఎదురు దెబ్బ తగులుతుంది అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి నన్ను ఢీ కొట్టేవాళ్ళు, ఎదురు దెబ్బ కొట్టేవాళ్ళు ఇంకా ఈ భూమి మీద పుట్టలేదు అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు సుమతి నీలాంటి ఎంతోమంది దాన్ని ఈ భూమి మీద చూసిన దాన్ని, నిన్ను ఎదురు దెబ్బ కొట్టేవాళ్ళు ఈ ఇంట్లోనే ఉన్నారని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి ఎవరు ఆ సీత నా కాలి గోటికి కూడా సరిపోదు అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు సుమతి, నీ పతనం మొదలైంది సీత, రాములు నిన్ను త్వరలోనే పాతాళానికి తొక్కేస్తారు అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి, సీతకు డ్యాన్స్ నేర్పించడానికి వచ్చావు, ఈ ఇంట్లో ప్రతి విషయంలో ఇన్వాల్వ్ అయ్యావు, రామ్ ప్రీతి నీ కన్నబిడ్డలు అన్నట్టు ప్రవర్తించావు, నా భర్త జనాతో కూడా క్లోజ్గా మూవ్ అయ్యావు, తన చేతికి బ్రాస్లెట్ కట్టావు, తన మీద పడితే కంగారు పడి లేవడం పోయి నువ్వు జనా వైపు ఏదో భావంతో చూడడం నేనంతా గమనిస్తూ ఉన్నాను. అసలు నువ్వు ఏ ఉద్దేశంతో ఈ ఇంటికి వచ్చావు? నువ్వు నిజంగానే టీచర్వేనా లేకపోతే తాంత్రికురాలివా? నీకేం కావాలి? ఈ ఇంటికి కుటుంబం మొత్తం లాగేసుకోవాలని ప్లాన్ చేసావు, మళ్ళీ ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పి ఇంక సుమతితో మహాలక్ష్మి అంటుంది. ఇంకా అప్పుడు సుమతి, నీ మనసులో మాట బయట పెట్టినందుకు, నీ మాటలు చూస్తుంటే ఒకప్పుడు నువ్వు ఇలాంటి దురుద్దేశంతోనే ఈ ఇంటి లోపలికి వచ్చావనిపిస్తుంది. నీకు నన్ను చూసి అలాంటి ఆలోచనలు వస్తున్నాయి. నువ్వు తప్పకుండా అలాంటి పనే చేసుంటావు. నువ్వు సుమతి ఫ్రెండ్గా ఈ ఇంటికి వచ్చి ఆమెను ఏదో చేసి ఆమె స్థానాన్ని నువ్వు కొట్టేసినట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు మహాలక్ష్మి ఆపు అని అంటుంది. ఇంకా అప్పుడు సుమతి, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని అంటే ఇంకా అప్పుడు మహాలక్ష్మి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు అని అంటుంది. ఇంకా అప్పుడు సుమతి, నువ్వు అభద్ర భావంతో ఉన్నావు, నువ్వు సుమతిని ఏదో చేసావు అని చెప్పి అంటుంటే ఇంకా మహాలక్ష్మి, నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు, గెట్ అవుట్, నా ఇంటి నుంచి వెళ్ళిపో, ఇది నా చరిత్ర అంతా తెలిసినట్టుంది అని చెప్పి ఇంకా లోపలికి రానివ్వకూడదు దీన్ని అని చెప్పి అనుకుంటుంది. ఇంకా అప్పుడు సుమతి వెళ్తుంటే వాచ్మెన్ సాంబ ఆపి, వెళ్ళొద్దు మేడం, మీరు సీతకు అండగా ఉండమని వేడుకుంటాడు. దానికి ఇంకా సుమతి, వెళ్ళక తప్పదు, ఆ దేవుడి దయ ఉంటే త్వరలోనే వస్తాను అని ఇంకా రాజ్యం నువ్వు సీతకి అండగా ఉండండి అని చెప్తుంది. ఇంకా సుమతి వెళ్తూ మనసులో, సీత జీవితం దిద్దాకే ఇంట్లో నుంచి వెళ్దామనుకున్నాను, కానీ మహాలక్ష్మి మోసం చేసి నన్ను పంపించేస్తుంది. మరోవైపు ఇంకా సీత టీచర్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. టీచర్ని ఇంట్లో ఉండడానికి ఎలా ఒప్పించాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా సుమతి ఇంకా ఓ పక్క నుంచి సీత కార్లో వెళ్తూ ఉంటారు. ఇంకా కానీ సుమతిని వాళ్ళు చూడరు. ఇంకా సుమతి బస్ స్టాప్కి వెళ్ళి ఇంకా ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. ఆశ్రమానికి వెళ్తే బాగుంటుందా, వాళ్ళు నన్ను గుర్తుపడతారా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్ళి ఉండాలనుకుంటుంది. కానీ ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని ఆశ్రయం అడగాలి అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా ఇంతలో అటుగా ఇంకా శివకృష్ణ సుమతిని చూసి కారు ఆపుతాడు. ఇంకా సుమతి దగ్గరికి వెళ్ళి ఇక్కడున్నారేంటని చెప్పి అడుగుతాడు. ఇంకా దాంతో సుమతి ఇంట్లో మహాలక్ష్మి చేసిన కుట్ర గురించి మొత్తం చెప్తుంది. Thank you for watching. Please subscribe my channel.